దివ్యాంగుల హక్కుల పరిరక్షణకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. మంగళవారం పట్టణంలోని టీఎన్జీఓ సంఘ భవనంలో జిల్లా మహిళా, శిశు, దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, జిల్లా ఇన్ఛార్జి సంక్షేమ అధికారి, సీనియర్ సివిల్ జడ్జి రాధికలతో కలిసి ఆమె పాల్గొన్నారు.
డిసెంబర్ని మనము దివ్యాంగుల దినోత్సవంగా జరుపుకుంటాము. దీనికి కారణం ఏంటంటే దివ్యాంగులకు చట్టాలు ఉన్నాయి, దివ్యాంగులకు మెకానిజం ఉంది, వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, గవర్నమెంట్ రకరకాల సంక్షేమ కార్యక్రమాలను చేపడుతుంది. సో ఇవన్నీ వాళ్ళకి తెలియాలి, వాళ్ళకున్న హక్కులు తెలియాలి, వాళ్ళకున్న పథకాలు తెలియాలి. సో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడు ఈరోజు డిస్కషన్ చేసుకోగలిగితే ఆ ఇబ్బందిని ఎట్లా అధిగమించాలి అని చెప్పేసి గవర్నమెంట్ మీకు, అంటే not only government, అన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాయి. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ ప్రతి సంవత్సరం ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాను. అయితే district legal services authority Nirmal తరపు నుంచి నేను రిప్రజెంట్ చేస్తున్నాను. సో మాకు సంబంధించి మా బాధ్యత ఏంటి అంటే వికలాంగుల హక్కుల చట్టం 2016 గురించి ఇప్పుడు ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టం అదే మీకు సంబంధించి. సో దాని గురించి మీకు తెలియాలి, ఆ చట్టం స్పీడ్ ఓకే ఆ గురించి మీకు తెలియాలి. మీకు ఎంత రిజర్వేషన్ ఉంది, మీకు ఎలాంటి పథకాలు ఉన్నాయి, అసలు వికలాంగులు అంటే ఎవరు, ఎంత పర్సంటేజ్ అవకల్యం ఉంటే వాళ్ళని వికలాంగులు అంటారు అనే కొన్ని విషయాలు మీకు తెలియాలి. సో ఇంతకుముందు 1995 వికలాంగుల హక్కుల చట్టం అనేది ఉంది. సో అప్పుడు 7 రకాల వైకల్యాలు మాత్రమే చట్టం గుర్తించింది. తర్వాత ఇలాంటి ఫోరమ్స్లో డిస్కషన్ అయ్యి మీ యూని అసోసియేషన్స్ వీళ్ళంతా కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చి దీని మీద ఒక మెడికల్ టీం వర్క్ చేసి, లేదు ఇంకా ఆ 7 అవకల్యాలే కాదు ఇంకా ఎక్కువ ఉండాలి, దీంట్లో అవసరం ఉంది అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. అదే వికలాంగుల హక్కుల చట్టం 2016. 95 చట్టంలో 3% రిజర్వేషన్ ఇచ్చారు, కానీ దాన్ని 2016 చట్టంలో 4%కి పెంచారు.
సో వికలాంగులందరూ కూడా అంటే ఎలాంటి రిక్రూట్మెంట్స్ గవర్నమెంట్ అన్ని రిక్రూట్మెంట్స్లో 4% రిజర్వేషన్కి అర్హులు. సో ఇంకొకటి ఏంటంటే అంటే దీంట్లో మెంటల్ డిసెబిలిటీ, ఫిజికల్ డిసెబిలిటీ అలాంటి చాలా రకాలు ఇచ్చారు. కొత్తగా అంటే ఈ యాక్ట్ తీసుకొచ్చినప్పుడు యాసిడ్ అటాక్ బాధితులు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఒక డిజేబుల్డ్ వర్గంగా దీంట్లో చూపించారు. అంతేకాకుండా government and non government organisations వాళ్ళ సంస్థల్లో, పబ్లిక్ ఆఫీసెస్లో దాంట్లో అంతా కూడా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వికలాంగులకు అనుకూలంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెట్టుకోవాలి అని చెప్పేసి డైరెక్షన్స్ ఇచ్చారు. అంటే ఏంటంటే ఇప్పుడు మీకు గవర్నమెంట్ ఆఫీసెస్లో నడవలేని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకు ఒక వీల్ చైర్ అనేది అరేంజ్ చేయాలి. సో ఆ వీల్ చైర్ వెళ్ళడానికి ఒక ర్యాంప్ కావాలి, ఒక ర్యాంప్ అరేంజ్ చేయాలి. అదే కాకుండా అంటే మీకు తొందరగా మీకు సంబంధించిన ఇష్యూస్కి సంబంధించి ఏదైనా ఉంటే తొందరగా స్పందించాలి. సో ఈ విధంగా రకరకాల అంటే ఈ వికలాంగులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి, అందరికీ సంబంధించి ఆలోచించి మంచి మంచి ఈ పొందుపరిచారు యాక్ట్లో. కాబట్టి ఇవన్నీ మీరు మీ మీ సంక్షేమం కోసం చేయబడినవే. ఇంకా మీకు ఇంకా ఏమైనా కావాలి, ఇంకా ఏమైనా డిమాండ్స్ ఉంటే కూడా మీరు ఈ ఫోరంలో మీరు మీ ఇబ్బందుల్ని, మీ అవసరాల్ని షేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా అంటే ఇప్పుడు మనకు ప్రజావాణి ద్వారా కలెక్టర్ మేడం గారి దగ్గరికి మీకున్న ఇష్యూస్ అన్నిటినీ కూడా తీసుకెళ్తున్నారు. సో అంతేకాకుండా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనే ఇంకొక ఫోరం కూడా ఉంది. సో ఈ ఫోరంలో కూడా మీకు ఏవైనా సంక్షేమ పథకాలు మీ వరకు అందకపోయినా, రకరకాల ఏవైనా కారణాలు, ఇవి కాకుండా వేరే మీ వ్యక్తిగతమైన ఇబ్బందులు. ఇందాక ఒక స్పీకర్ మాట్లాడారు, పిల్లలు చూడట్లేదు, పెద్దవాళ్ళని ఇంట్లోంచి గెంటేస్తున్నారు, మా పరిస్థితి ఏంటి, మేము దివ్యాంగులము, మిగతా వాళ్ళలాగా మేము బ్రతకలేము, సో మాకు ఇలా హెల్ప్ చేయండి ఈ ఇష్యూస్ వచ్చినప్పుడు అని చెప్పేసి మాట్లాడారు. సో ఇలాంటివి మీకు సీనియర్ సిటిజన్ యాక్ట్ అన్నీ కూడా మీకు అప్లికబుల్. సో మీకు అంటే మీరు ఒక special category in the society, అంటే కొంత పనులు మీరు నార్మల్ వ్యక్తిలాగా చేసుకోలేరు కాబట్టి మీకు ఒక స్పెషల్ ఎనాక్ట్మెంట్ ఉంది, మిగతా అన్నీ కూడా యాక్ట్స్ మీకు వర్తిస్తాయి. సో సీనియర్ సిటిజన్ యాక్ట్ ఉంది. సో సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ఏదైనా ఇష్యూస్ని త్వరితగతంగా, అంటే మిగతా వాటిలాగా కొంత లేట్ అవ్వకుండా త్వరితగతంగా చేయడం కోసం ఆ యాక్ట్ అనేది చేశారు. సో దాని సహాయం మీకు అందుతుంది, అంటే దాంట్లో పొందుపరిచిన విషయాలు మీకు అందుతాయి. సో అలాంటి ఇష్యూస్ మీకు ఏమైనా ఉంటే ఒక తెల్ల కాగితం మీద మీరు మీ ప్రాబ్లమ్ని రాసి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో ఇవ్వండి. అవన్నీ కూడా మేము చూసి మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా ప్రయత్నిస్తాము.
అదేవిధంగా డిఎస్పీ సార్ గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ, ఇక్కడ విచ్చినటువంటి పాత్రికేయులకు అందరికీ కూడా నేను చాలా హ్యాపీగా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా మంచి దినోత్సవం ఇది. అంటే దీన్ని రికగ్నైజ్ చేస్తే ఇందాక చెప్పడం జరిగింది. దాన్ని ఒక మనము డిఫెక్ట్గా ఇది ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాలి. మైండ్ నుంచి ఆ వర్డే తీసేసేయాలి. ప్రతిదీ కూడా కాంపిటేటివ్ స్పిరిట్తో ముందరికి పోతే మనం ఖచ్చితంగా దేన్నైనా సాధించడానికి అవకాశం ఉంది.
జిల్లా జడ్జ్ గౌరవనీయులు
సర్టిఫికేషన్ ఏదైతే పర్సంటేజ్ ఇవ్వడం జరుగుతుంది అన్నారు, ఖచ్చితంగా నేను ఆ మెడికల్ బోర్డుకు ఈ విషయాన్ని తీసుకెళ్తాను. మళ్ళీ ఇంకోటి స్పెషల్ క్లినిక్ గురించి కూడా తను చెప్పడం జరిగింది. ఇది కూడా మంచి విషయమే. నేను మా కలెక్టర్ మేడం ద్వారా పైకి దీన్ని విన్నవించి దీన్ని పరిష్కారం చేసే ప్రయత్నం అయితే మేము చేస్తాం మేము. Thank you very much.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన టిఎన్జిఓ భవన్లో ఏర్పాటు చేసినటువంటి దివ్యాంగుల సమావేశానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి మరియు అడిషనల్ కలెక్టర్ గారికి మరియు డిఆర్డి ఎఫ్పిడి గారికి మరియు లీగల్ సర్వీసెస్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దేశంలో దాదాపుగా 2 కోట్ల చిల్లర మంది దివ్యాంగులు ఉన్నారు. సమాజంలో దివ్యాంగులను కూడా భాగస్వామ్యులు చేస్తూ వాళ్ళ వాళ్ళ సహకారంతో దేశమైన, రాష్ట్రమైన, జిల్లా అయినా, గ్రామమైనా కూడా అభివృద్ధి చెందాలని చెప్పంటే వాళ్ళ భాగస్వామ్యం అనేది అవసరమని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ గుర్తించి దానికి అనుగుణంగానే మీ సంక్షేమం కోసం అనేక స్కీములు ఇవి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు చాలామంది నాయకులు కూడా మీకు సంబంధించిన నాయకులు వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా పోలీస్ పరంగా కూడా మా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం. తర్వాత అందరూ అధికారులకు కూడా దానికి సంబంధించి సమాచారం అందించి అవి పరిష్కారం అయ్యే విధంగా చూస్తాం. సమస్య ఉంటే మీరు పిఎస్కి వెళ్తే, సర్కిల్ ఆఫీస్కి వెళ్తే పరిష్కారం కాకపోతే ఇక్కడనే హెడ్ క్వార్టర్లోనే డిఎస్పీ ఆఫీస్కి రండి. డెఫినెట్గా ఖచ్చితంగా అధికారులకు చెప్పి మీ సమస్యలు పరిష్కారం అయ్యేటట్టు, మీ హక్కులు అనేవి పరిరక్షించబడే విధంగా మేము కృషి చేస్తామని చెప్పని, తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చిన
నీవు జవాను వైతివా, ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నీవు జవాను వైతివా, ఓ జవాను పాదాలకు వందనాలులే, ఓ జవాను పాదాలకు వందనాలులే, జై జవాను జై కిసాను నీకు సలంలే, నీకు సలంలే. బడర్ల సైనికుడా భరతుకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. జై జవాన్. Thank.
పొందుదమా పాట అందుకుందామా, బతుకు తెరువుకై మనం పాట వేద్దామా, పొందుదమా పాట అందుకుందామా, బతుకు తెరువు. భోజన తొందర.
ఓకే, మీ అందరి కోసం ఈ యొక్క ఇంద్రజాల ప్రదర్శన ద్వారా మీ అందరినీ ఆకట్టుకునే విధంగా నా వంతు ప్రయత్నంగా చేస్తానని కోరుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. పిల్లలు అంతా ధైర్యం చేసి వచ్చారు. సౌండ్ ఎక్కువ పెట్టండి. అబ్రా దబ్రా ఇరిగిలి ఉంటా, కమాన్ కమాన్.